అనగనగా ఒక గురువు ఉండేవాడు. ఆయన ఆ గురువు ఏం చేశాడంటే పూర్వకాలంలో ఒక ఆశ్రమాలు పెట్టి పిల్లలకి ఆ విద్యాబోధలు చెప్పేవాడు. అక్కడే వాళ్ళకి భోజనం అది పెట్టి ఆ శాస్త్రాలని బోధించేవాడు అనమాట. అలా అనుభవపూర్వకంగా అక్కడే పనులు చేసుకుంటూ గురుకులంలో, గురుకుల ఆశ్రమాలు అంటే ఆ రోజుల్లో చాలా గొప్ప అనమాట. సరే, ఇదిలా ఉండగా వాళ్ళకి ఏదైనా సరే డౌట్లు అంటే ఇప్పుడులాగా ఉండిపోతే ఉండిపోయి లేదని తర్వాత చూద్దాం అన్నట్టు కాకుండా ప్రతిదీ వాళ్ళకి ఒక పిల్లలందరికీ అందరూ రకరకాలుగా ఉంటారు కాబట్టి పిల్లలందరికీ ఎవరికి ఏ రకంగా కావాలో ఆ రకంగా కొన్ని కొన్నిసార్లు సరదాగా కథల రూపంలో చెప్పడం, పాఠాలు చాలా కష్టమైన పాఠాలు కూడా చాలా తేలిగ్గా చేసి వాళ్ళు చెప్తూ ఉండేవారు అన్నమాట ఆ గురువులు. ఆ గురుకుల ఆశ్రమ విద్యా విధానం చాలా బాగుండేది. అయితే కొన్ని కొన్నిసార్లు అంటే ఖాళీగా ఏ సాయంత్రం ఉన్నప్పుడు వాళ్ళ కథలు చెప్పడం చేస్తూ ఉండడం, గురువుని మామూలుగా క్యాజువల్గా అడిగే క్వశ్చన్స్ ఉంటాయి కదా, అంటే పాఠాలతో కాకుండా వాళ్ళు ఏదైనా సందేహాలు ఉంటే అడగడం ఇలా చేస్తుంటారు. ఒకసారి ఒకరోజు సాయంత్రం అందరూ కూర్చున్నారు, పిల్లలందరూ కూర్చున్నారు. కూర్చున్నప్పుడు ఆ గురువుగారితో, అరే మీకు రోజు పాఠాలు అవి చెప్తున్నాను, నేర్చుకుంటారు, బాగుంది. ఇప్పుడు మీకు నన్ను నేను అడగాలంటే అడగండి, మీకు ఏదైనా తెలియకపోతే అన్నారు. అందులో అప్పుడు ఒక చురుకైన విద్యార్థి లేచి, గురువుగారు మీరు మాకు గురువుగారు కదా, మాకు పాఠాలు అవి నేర్పుతున్నారు, అంతా బాగుంది. అసలు మీకు పాఠాలు నేర్పిన వాళ్ళు ఎవరు గురువులు, మీకు ఎవరు గురువులు అది తెలుసుకోవాలని ఉంది. మేమంటే వెంటనే చెప్తాం, మా గురువుగారు మీరే, మీకు చెప్తాం, మాకు అన్నీ నేర్పుతారు కాబట్టి చెప్తాం. మరి అలాగే మీకు కూడా ఒక గురువు ఎవరు ఉంటారు కదా, ఆ గురువులు ఎవరు తెలుసుకోవాలంది అన్నారు. ఈ గురువుగారు నవ్వారు. అప్పుడు మిగిలిన పిల్లలంతా కూడా, అవును గురువుగారు మాకు ఈ డౌట్ ఉంది, మీకు పాఠాలు నేర్పిన గురువులు ఎవరో మాకు చెప్పండి అంటే, ఆయన ఏం చెప్పాడంటే, కాసేపు నవ్వి చెప్తాను వినంటారు, నాకు ఒక గురువు కాదు చాలామంది గురువులు ఉన్నారు అని చెప్పి, మొట్టమొదటి నా గురువు ఎవరంటే ఒక దొంగ. ఒకసారి నేను ధ్యానం చేసుకుందామని చెప్పి చాలా ఊరి చివరికి ఏదో వెళ్ళాను. అంటే వాళ్ళు దొంగ అనేసరికి ముందు స్టన్ అయ్యారు. దొంగ ఏంటండి అన్నారు. అనేసరికి చెప్తానండి, ఒకసారి నాకు ప్రశాంతంగా ధ్యానం చేసుకుందాం అనే ఉద్దేశంతో ప్రదేశం వెతుక్కుంటూ నా గమ్యం వెతుక్కుంటూ వెళ్తే ఒక ఊరు చివర ఒక పూరి గుడిసె ఉంది. ఆ గుడిసె దగ్గర ఒక దొంగ ఉన్నాడు. ఆ దొంగ ఏం చేశాడు, అక్కడ నన్ను చూసేసరికి కంగారు పడ్డాడు. కాదు నాన్న, నేను ఇలాగా ధ్యానం చేసుకోవడానికి ప్రశాంతమైన మార్గాన్ని వెతుక్కుంటూ వచ్చాను, నేను ఇక్కడ ఉండొచ్చా, మరి నాకు ఏదైనా ఇబ్బందా అంటే, మీరు ఉండొచ్చు, అయితే నేను ఒక దొంగని, నేను రాత్రులు దొంగతనానికి వెళ్తాను ఏంటి, కాబట్టి మీరు నేను లేకపోయినా మీరు చేసుకోవచ్చు, నాకు నా వల్ల మీకు ఏమి ఇబ్బంది లేదు, అపకారం లేదు, ఉపకారం లేదు అన్నట్టుగా ఆ దొంగ చెప్పాడు. సరే అని చెప్పేసి అక్కడి నుంచి మన గురువు గారు ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడ ధ్యానం చేసుకుంటూ కూర్చున్నారు. ధ్యానం ఎందుకు కానీ సెట్ అవ్వట్లేదు. ఎందుకంటే ఆ లోపల ఈ ఏదో రకరకాల ఆలోచనలు తిరుగుతున్నాయన్నమాట. ఆ తర్వాత రాత్రుళ్ళు మన దొంగ ఉన్నాడు కదా, అతను ఊరి చివరికి ఎక్కడికో వెళ్ళి దొంగతనం చేసుకుని ఇక్కడికి వచ్చేవాడు అనమాట. ప్రతిరోజు ఉదయం లేచేసరికి ఆ దొంగ కనపడేసరికి, ఏంటి దొంగతనం చేసావుగా, ఏదైనా దొరికాయా, సామాన్లు దొరికాయా, దొంగతనం కుదిరిందా అని అడిగేవాడు. లేదు స్వామి, ఇవాళ అవ్వలేదు, ఇంకా రేపు ఇవాళ అవ్వకపోతే ఈ రాత్రికి వెళ్తాను, అప్పుడు ఖచ్చితంగా నాకు దొరుకుతుంది. ఊరంతా పహారా, సైనికులంతా కాస్తున్నారు, వాళ్ళ కళ్ళు తప్పించుకుని దొంగతనం చేయాలంటే చాలా కష్టం. అయినా నాకు వచ్చింది ఏం లేదు, నాకు వచ్చిన పని అది, ఇవాళ కాదు రేపు నాకు ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతానని చెప్తుంటాడు అనమాట. అప్పుడు అప్పటిదాకా గురువు గారి మనసులో ఏంటంటే ధ్యానంలో నిమగ్నం అవ్వట్లేదు, ధ్యానం కుదరట్లేదు, ధ్యానం చేసుకోలేకపోతున్నాడికి అక్కడ ఒక ఆ దొంగ యొక్క మాటలు చూసి ఒక కాన్ఫిడెన్స్ కలిగింది. అదేంటి, ఇప్పుడు కాకపోతే ఇంకోసారి సక్సెస్ అవుతాము, ఇప్పుడు ఈ రోజు ఈ క్షణంలో ఫెయిల్ అయ్యాం కాబట్టి వెంటనే ఇంక మొత్తం అంతా ఫెయిల్ అయిన అనుకోక్కర్లేదు. ఆ దొంగకున్న ఆశాభావం, ఇవాళ దొంగతనం కుదరలేదు, దొంగతనంలో ఏం దొరకలేదు, మళ్ళీ ఈ రాత్రి దొరుకుతుంది, నిన్న రాత్రి అవ్వకపోతేనే అనే ఏదైతే ఆశాభావం ఉన్నాడో ధ్యానం ఇప్పుడు కుదరలేదు, ఇంకో గంటలో కుదరొచ్చు నా మనసు ఏకాగ్రత లగ్నమైనప్పుడు. కాబట్టి ఆ దొంగ నుండి నేను ఆ పాఠం నేర్చుకున్నాను, ఇప్పుడు కాకపోతే తర్వాత తర్వాత ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యం వైపు వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ లక్ష్యంలో ఫెయిల్ అయ్యాం కాబట్టి ఇంకా మొత్తం అక్కడతో ఫుల్ స్టాప్ పెట్టేది జస్ట్ కామా అని చెప్పి తెలుసుకున్నాను అని చెప్పి చెప్పారు. వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, భలే ఉంది గురుగారు, దొంగ ద్వారా మీరు చాలా భలే పాఠం నేర్చుకున్నారని చెప్పి పిల్లలు కేరింత కొడుతూ ఇంకెవరున్నారు అని అడుగుతారు. అప్పుడు ఇంకెవరున్నారు అన్నప్పుడు ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మీకు, నాకు ఒక కుక్క గురువా అన్నాడు. వాడు దొంగ అంటే మనిషి కాబట్టి వాడి దగ్గర వాడు మాట్లాడాడు కాబట్టి నేర్చుకున్నారు. కుక్క ఎలా గురువు అయింది, కుక్కను చూసి మీరు ఏం నేర్చుకున్నారు? అదే చెప్తాను వినండి. ఒకసారి నేను అలాగే వెళుతూ ఉంటే ఒక చెరువు దగ్గరికి దాహం వేసి మంచినీళ్ళ కోసం వెళ్దామని అక్కడికి వెళితే ఒక కుక్క ఆ చెరువు వైపు చూసి మొరుగుతోంది. ఎందుకంటే ఆ చెరువు లోపల నీళ్ళల్లో దాని ప్రతిబింబం కనపడుతుంది, ఇంకో కుక్క ఉన్నట్టు కనపడుతుంది. దాంతో భోబో అనేసరికి అది కూడా భోబో అన్నట్టు అనిపిస్తుంది. అది వెంటనే 4 అడుగులు వేసి వచ్చేసి వెనక్కి వచ్చేస్తుంది. మళ్ళీ 4 అడుగులు ముందు చెరువులో చూసి ఇలా ఇలా చూస్తే ఇంకో కుక్క కనపడుతుంది, ఎందుకంటే దాని ప్రతిబింబమే ఆ నీళ్ళలో ప్రతిబింబం. అప్పుడు అది మళ్ళా అరుస్తుంది, మళ్ళా 4 అడుగులు వస్తుంది, మళ్ళీ అరుస్తుంది, ముందుకు వెళ్తుంది, వెనక్కి వెళ్తుంది. ఆఖరికి దానికి దాహం తట్టుకోలేక ఏమైతే ఏంది, ఆ చెరువులో మనం దూకేద్దాం అని చెప్పి ఒక్కసారిగా దూకి అక్కడ నీళ్లు తాగి అలా మళ్ళీ వచ్చింది. నేను ఆ కుక్కను చూసి నేర్చుకున్నాను. ఎందుకంటే ముందు భయపడతాం, తర్వాత ధైర్యం తెచ్చుకుంటాం, భయపడతాం, ధైర్యం తెచ్చుకుంటాం. చివరికి తెగింపుగా దూకేస్తేనే మనం అనుకున్న పని అవుతుంది. మన దాహం తృష్ణ తీరాలంటే మన తెంపరితనం ఉండాలి, తెగింపు ఉండాలి, దూకేయాలి. ఆ కుక్క అంతసేపు లోపల ఇంకో కుక్క ఉందేమో దాని ప్రతిబింబం చూసి భయపడింది, మళ్ళా బయటకు వచ్చింది, మళ్ళా దూకింది. అలాగే దాన్ని చూశాక దాని తెగింపుతో ఒక్కసారి దిగినప్పుడు దాని దాహం తీరి నీళ్లు తాగి హాయిగా మళ్ళా ఒడ్డుకొచ్చింది. కాబట్టి ఆ కుక్క ద్వారా ఏంటంటే ఏ విషయంలోనైనా సరే ఈ ఊగిసలాట అనేది ఉంటుంది, ప్రతి మనిషికి ఉంటుంది. కాబట్టి ఆ జంతువుకే ఉంది, ఆ కుక్కకే ఉంది. ఆ ఊగిసలాటను వదిలేసి తెగింపుతో ముందుకు దూకితే ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి విజయం సాధించవచ్చు అనే విషయాన్ని ఆ కుక్కని చూసి నేను నేర్చుకోవడం జరిగింది అని చెప్పాడు. ఈ పిల్లలకి చాలా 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 ఉత్సాహం వస్తుందన్నమాట. ఉత్సాహం వచ్చిన తర్వాత ఇంకా నీకు ఇంకొక గురువు చెప్పేసి ముగిస్తాను రా, నాకు ఇలా గురువులు ఉన్నారు కదా అంటే, చెప్పండి గురువు గారు, మాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది మీ గురువు గురించి వింటూ ఉంటే అని చెప్పేసరికి ఒక చిన్న పాప, ఒక 6-7 ఏళ్ల పాప నాకు గురువు అని. అదేంటండి మీరే పెద్ద పెద్ద వాళ్ళందరికీ గురువులు, చిన్న పాప మీ గురువు అవడం ఏంటి, అది మీకు ఏం చెప్పింది, ఏం బోధించింది అని మళ్ళీ ఆశ్చర్యపోవడం పిల్లలు వంతయింది. అప్పుడు ఆ గురువుగారు శాంతంగా నవ్వుతూ, ఒకరోజు నేను వెళ్ళిన చోట బాగా చీకటిగా ఉంది, రాత్రి పడుతుందో, ఒక పాప చీకటి పడుతున్న సమయంలో ఒక దీపం వెలిగించి తీసుకొచ్చింది. దాంతో ఆ చీకటిలో ఒక వెలుతురు ఏర్పడింది. ఆ పాపను చూసి ముచ్చటేసి, ఈ పాపని నాలో అహంకారం ప్రవేశించింది, ఈ పాపని ఆట పట్టించాలనిపించింది, దాన్ని చూస్తే ముద్దేసింది, ఆట పట్టించాలనిపించింది. అమ్మాయి ఇటు రా అని చెప్తే ఆ పాప వచ్చింది. ఇప్పటిదాకా ఈ దీపంలో వెలుతురు లేదు కదా, ఈ వెలుతురు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి నేను అడిగాను. అడిగితే ఆ పాప ఒక క్షణం ఇలా తటపటాయించింది. అమ్మ, ఇప్పటిదాకా చీకటిగా ఉంది కదా ఇదంతా ప్రాంతం, నువ్వు దీపం వెలిగించిన వెంటనే వచ్చింది అంటున్నావు కదా, ఈ దీపంలో వెలుతురు ఎక్కడి నుంచి వచ్చింది అని ఆ అమ్మాయిని అడిగా. అడిగితే వెంటనే ఆ దీపాన్ని ఉఫ్ అని ఆపేసి ఆ అమ్మాయి, గురువుగారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయిందో ఈ దీపంలో వెలుగు అక్కడి నుంచే వచ్చిందని చెప్పారు. దాంతో నా అహంకారం పటాపంచలైంది. ఎంత బాగా చేసిందో చూడు, ఇంకెవరికి ఏ పాఠం ఎవరు చెప్పక్కర్లేదు. ఆ వెలుతురు ఎక్కడి నుంచి వచ్చిందంటే రకరకాలుగా ఆలోచిస్తారు మీరు కూడా, నేను కూడా ఆలోచిస్తే వెలుతురు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది. ఆ అమ్మాయి అది ఆర్పేసి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది గురువుగారు, అక్కడి నుంచి ఏది వచ్చిందని చెప్పడంతో నాలో ఉన్నటువంటి ఈ అహంభావం అంతా పోయింది. ఈ రకంగా నాకు వీళ్ళు గురువులు, ఇలా నేర్చుకోవాలే కానీ ఈ సృష్టిలో ప్రతి ప్రాణి, చెట్టు, పుట్ట ప్రతి దగ్గర నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు, అవన్నీ కూడా మనకు గురువులే అని అతను చెప్తాడన్నమాట ఆ గురువు. కాబట్టి ఇక్కడ కూడా మనం చూస్తే దత్తాత్రేయుడు, గురు దత్తాత్రేయుడు ఉంటాడు కదా, జయ గురు దత్త. ఆ దత్తాత్రేయుడు కూడా 18 మంది దగ్గర నుంచి నేను నేర్చుకున్నానని చెప్తాడు. అది స్పెషల్ టాపిక్ అనమాట. మీ గురువులు ఎవరైనా ఇలాగే పిల్లలు అడిగితే నాకు 18 మంది గురువులు అని చెప్తాడట ఆయన. అలాగే ఈ సృష్టిలో మనం కూడా ఆలోచిస్తే, అంటే ఆ కోణంలో ఆలోచిస్తే మనం గురువు అని పేరు పెట్టకపోయినా నేర్చుకోవడానికి ప్రతి చోట ప్రతి విషయంలోనూ మనకి గురుతత్వం ఉంటుంది. దాని దగ్గర నుంచి ఏది పనికిరాదు ఆఖరికి వీధుల్లో అడుక్కునే బిచ్చగాడి దగ్గర నుంచి కూడా ఏదో ఒకటి మనం నేర్చుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళు తక్కువ చేసాడు. ఇక్కడ చెప్తున్నాం కదా, చిన్న పాప, ఇందాక మన కథలో చిన్న పాప, ఒక కుక్క, ఒక దొంగ, వాళ్ళ గురించి కూడా అసలు మనం గురువుగారి జ్ఞానంతో పోలిస్తే వాళ్ళెంత, కానీ ఆ గురువు వాళ్ళతో కూడా నేర్చుకుంటారు అన్నట్టుగానే మనం కూడా మన నేర్చుకోవాలనే తాపత్రయం, తపన మనలో ఉంటే ఖచ్చితంగా ఎదురు వ్యక్తి, ప్రతి వ్యక్తిలోంచి కూడా ఏదో ఒక విషయాన్ని, ఏదో ఒక దాన్ని మనం పరిశీలించవచ్చు, పరిశోధించవచ్చు, తెలుసుకోవచ్చు. నేర్చుకోవడం అంటే ఇలా పుస్తకాలు బట్టి పడ్డం ఇంకోటి కాదు. నేర్చుకోవాలనే ఆ జిజ్ఞాస మనలో ఉంటే కనుక ఖచ్చితంగా నేర్చుకోవడం. ప్రతి ఈ సృష్టిలో ప్రతిదీ గురువే అన్నమాట. ప్రతిదీ గురువే. మనం నేర్చుకోవాలనుకోవాలి, ప్రతి దానికి మన శిష్యుల్లా ఉండాలి అని అనుకుంటే, ఎందుకంటే జీవితకాలం శిష్యుల్లా ఉండడానికి ఇష్టపడితేనే వాడు జ్ఞాని అవుతాడు. ఎందుకంటే ఈ విషయాన్ని స్వామి వివేకానంద కూడా చెప్తారు. పరమహంస గారు, రామకృష్ణ పరమహంస ఆయన గురువు. గురువు అయితే స్వామి వివేకానంద ఆయన కాలం చేసిన తర్వాత ఈ ఆశ్రమాన్ని అది మీరే గురువుగా ఉండండి, ఈ గురువు బాధ్యతలు నేను మొయ్యలేను, నేను ఎప్పటికీ శిష్యులాగా ఉంటాను, శిష్యులాగా ఉండగలిగితేనే నేను జీవితకాలం నేర్చుకోగలను అంటాడు ఆయన. ఆయన ఎప్పుడు గురువు అవ్వాలని అనుకోలేదు, అవ్వలేదు కూడా. అందుకే ఆయన యూత్ ఐకాన్గా మిగిలిపోయాడు తప్ప ఆయన గురువు అని మనం ఎవరు వాడం. స్వామి వివేకానందని ఆయన ఒక మార్గదర్శకుడుగా మనం అందరం చూస్తాం తప్పితే ప్రపంచానికే మార్గదర్శకుడు కానీ ఆయన గురువు పదవి చాలా బరువైంది, అది మా గురువు గారు లాంటి వాళ్ళే మోయగలరు, నేను మోయలేను అంటారనమాట ఆయన. అంటే ఆయన ఒక శిష్యుల్లా ఉంటాడు. ఇక్కడ నేను చెప్పబోయేది అదే, మనం కూడా శిష్యుల్లాగే ఉండి నేర్చుకోవాలనుకోవాలి తప్పే గురువు అనే మనం ఒక ట్యాగ్ మనకు వస్తే మనలో అహంభావం పెరుగుతుంది, అహంకారం పెరుగుతుంది, తద్వారా మన పతనం మొదలవుతుంది ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి ప్రతి మనిషి ఈ కథలో నేర్చుకునేది ఏంటంటే ప్రతి మనిషి ప్రతి విద్యార్థిలాగే ఉండాలి, విద్యని అందిస్తూనే ఉండాలి, విద్యని ఆర్జిస్తూనే ఉండాలి. నేర్చుకోవాలనుకుంటే ప్రతి చోట నుంచి మనం నేర్చుకోవచ్చు. కాబట్టి మీకు అర్థమైంది కాబట్టి మరో కథ మళ్ళీ మీ ముందుకు వస్తాను. సెలవు.